ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి కష్టాలతోటి సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిషం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే అంజనం ద్వారా పరిష్కారం చూపిస్తారు. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు 100% నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి ఎంతోమందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారు. మీరు ఒక్కసారి నమ్మకంతో కాల్ చేశారు అంటే మీ సమస్య తీరిపోయినట్లేనండి. మీరు ఎంతో అంటే ఎంతో సంతోషంగా ఉంటారు. కాబట్టి మీరు ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నా మీద నమ్మకంతో భక్తితోటి ఏడుకొండల స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరికీ చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే బాబా గారిని స్మరిస్తూ మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ ఏడుకొండల స్వామిని తాకండి. మరి సందేశం ఏమిటో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మనకిష్టమైన వారు ఎంతోమంది ఉంటారు కదండి. కొంతమంది అయితే దూరంగా ఉంటారు. మన నుంచి ఏదో కావాలని ఒక ఈగో కోసమో లేదంటే ఒక మిస్అండర్స్టాండింగ్ తోటి మనకి దూరంగా ఉన్నా కూడా మనం వాళ్ళని వదులుకోలేకపోతూ ఉంటాము. వాళ్ళు మన గురించి ఏమైనా అనుకుంటున్నారా, లేదంటే కనుక మనకి తెలియకుండానే మన గురించి కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. అటువంటి టైంలో మనకి కనిపించే ఒక సిమ్టమ్స్ అని కూడా అనుకోవచ్చు. అంటే మన మనసుకు తెలుస్తుందన్నమాట. ఈ సిమ్టమ్స్ జరుగుతూ ఉంటే నిజంగా మనల్ని ఎవరో అనుకుంటున్నారు లేదా తలుచుకుంటున్నారు అని అనుకోవటానికి ఇప్పుడు నేను ఒక 3 విషయాలు మీకు చెబుతాను. అవి గనక మీ లైఫ్లో జరుగుతూ ఉంటే మనకి ఇష్టమైన వాళ్ళు మన గురించి పదే పదే అనుకుంటున్నారు, అలాగే తలుచుకుంటున్నారు అని కూడా మనం అనుకోవచ్చు. మనకిష్టమైన వారు మన గురించి తలుచుకుంటున్నారా లేదా, మన గురించి ఆలోచిస్తున్నారా లేదా అని మనం తెగ ఆలోచిస్తూ ఉంటాము. అది ఎవరైనా కావచ్చు.
భార్యాభర్తలు కావచ్చు, లేదంటే మనల్ని ఇష్టపడేవారు కావచ్చు, లేదంటే తల్లిదండ్రులు కావచ్చు. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది అయితే మనకి ఇష్టమైన వారు దూరంగా ఉండి ఉంటారు. వాళ్ళు మనల్ని కలుసుకోవాలని, వారితో కలిసి ఉండాలి అని ఆలోచన అనేది ఉంటుంది కదండి. అందువల్ల అలాంటి వాళ్ళు అయినా కానీ ప్రేమతో ఉండేవాళ్ళు ఎవరైనా సరే మన మనసులో బాగా పాతుకుపోయిన ఇష్టమైన వాళ్ళు దూరమైనప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వారి కోసం ఇప్పుడు నేను చెప్పే ఈ మూడు సంకేతాలు కూడా గుర్తులు అనేవి నిజంగా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ సంకేతాలు ఎందుకోసం, ఎవరి కోసం, ఎలాంటి వాళ్ళ కోసం అని అంటే కనుక నిజంగా ప్రేమతో ఉన్న వాళ్ళకి, నిజాయితీగా ఆలోచించే వాళ్ళకి, మనం ఎప్పుడైతే వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళు బాగుండాలి అని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం. అటువంటి వాళ్ళందరి కోసం ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే చాలామందికి కూడా మనసులో మన మనసును బట్టి మనం ఏదైతే పదే పదే అనుకుంటూ ఉంటామో, ఎక్కువగా కోపడుతూ ఉంటే నిజంగా కోపంగానే ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. మనం పాజిటివ్గా ఎక్కువగా అనుకుంటూ ఉంటే అన్నీ కూడా పాజిటివ్గా విషయాలే జరుగుతూ ఉంటాయని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగే మనం చేసే ప్రతి ప్రక్రియలోనూ కూడా ఒక మంచి విషయం అనేది ఉంటుంది. అందువల్ల మనం ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచిస్తూ ఉండాలి అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఎదుటి వాళ్ళు మనల్ని ఇష్టపడే వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు అని తెలియచేసే మూడు సంకేతాలు ఏంటి అని అంటే, ఒకటి కల అంటే డ్రీమ్. కలలో మనకి అనిపిస్తూ ఉంటుంది. అంటే మనం వాళ్ళ గురించి ఆలోచించి ఉండటం కానీ ఏమీ చెయ్యం. నిజంగా మనం గాఢ నిద్రలో ఉంటాము. గాఢ నిద్ర అంటే రాత్రి 2 గంటల నుంచి తెల్లవారుజామున 5 గంటలలోపు గనక ఎవరి గురించి అయితే మనం అనుకోకుండా వీళ్ళు మనతో మాట్లాడుతారేమో అని అనుకోకుండానే వాళ్ళు మన కలలోకి వచ్చారు అని అనుకోండి, వాళ్ళు మన గురించి ఆలోచిస్తున్నారు అని అర్థం. మనం అసలు వాళ్ళ గురించి అనుకోము, కానీ మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే కనుక అవే మన కలలోకి వస్తూ ఉంటాయి. కానీ మనం అనుకోకుండా ఎదుటి వాళ్ళు మన గురించి అనుకుంటున్నారు అనుకోండి, ఒక పర్టికల్ పర్సన్ ఎవరైనా సరే, అమ్మా నాన్న కానీ ఎవరైనా మన గురించి అనుకోవటం, ఒక ఫ్రెండ్ కానీ, ఇష్టమైన వారు కానీ, లవర్స్ కానీ, ఒక రిలేటివ్స్ కానీ ఎవరైతే మన గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారో వారు మన కలలోకి వస్తారు. అందువల్ల అప్పుడు మనకి అనిపిస్తుంది ఇలాగ మన గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్పి. నిజంగా కొన్ని మనకు కలల రూపంలో తెలుస్తాయి.
కొన్ని కలలైతే మనకి గుర్తుండవు. కాకపోతే ఇలాంటి కలలు మాత్రం మనకి ఎవరైతే కలలో కనిపిస్తున్నారో చక్కగా క్లియర్గా గుర్తుంటుంది. అప్పుడు మనం అనుకోవచ్చు వాళ్ళకి మన మీద ప్రేమ ఉంది అని చెప్పి కనిపెట్టడానికి ఈ కలల రూపంలో కూడా మనం గుర్తుంచుకోవచ్చు. ఇక రెండవ విషయం ఏమిటి అంటే, ఒక వ్యక్తి సాధారణంగా నార్మల్గా ఉంటూ ఉంటారు. వాళ్ళు చాలా రిజర్వ్ టైప్ అనుకోండి, ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా వాళ్ళకి కోపం అనేది రానే రాదు అన్నమాట. ఒక పక్కన మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే మన గురించి ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, మన బిహేవియర్ అనేది మారుతూ ఉంటుంది. అసలు కోప్పడిన వాళ్ళు ఎక్కువగా కోప్పడటము, సంతోషపడిన వాళ్ళు ఎక్కువగా సంతోషపడటం, ఎక్కువగా మాట్లాడిన వాళ్ళు ఎక్కువగా మాట్లాడటం, ఇలాంటి బిహేవియర్ అనేది కూడా మారటానికి అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనల్ని అనుకుంటున్నారు అని చెప్పే ఒక సిమ్టమ్స్ అనేది గుర్తుంచుకోవటానికి ఇలాంటి ఒక విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎప్పుడైతే వాళ్ళ బిహేవియర్ మారుతుందో, మనం ఇలా ఉండటమే కరెక్ట్ అని భావిస్తారో అప్పుడు మనకి అర్థమవుతుంది. రోజు కూడా చాలా సైలెంట్గా ఉండే ఒక అమ్మాయి ఈరోజు ఏమిటి చాలా హ్యాపీగా ఉంది, చాలా వరకు కూడా నవ్వుతూ మాట్లాడుతూ ఉంది, అందరితోటి చాలా క్లోజ్గా ఉంటుంది, అసలు రోజులో ఒక్కసారి కూడా నవ్వనే నవ్వదు. కానీ ఎవరో ఒకళ్ళు తనకి గుర్తుకు వచ్చి మనసులో హ్యాపీ మూమెంట్స్ గుర్తు తెచ్చుకుని అందుకే వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు. ఎదుటి వాళ్ళు అలా ఉంటే ఒక పాజిటివ్ వైబ్స్ అనేది మనకి కలుగుతుంది. మనకి ఏదో మంచి జరుగుతుంది, ఎవరో మన గురించి చాలా బాగా మాట్లాడుకుంటున్నారు, పదే పదే మన గురించి అనుకుంటున్నారు అని అనుకుంటున్నప్పుడు మన బిహేవియర్లో కూడా చాలా వరకు చేంజెస్ వస్తూ ఉంటాయి. అలాగే మూడవ విషయం ఏమిటి అంటే, సాధారణంగా మనం ఒక ఆఫీస్లో ఉంటాము, లేదంటే కనుక లేడీస్ అనుకోండి వంట చేస్తూ ఉంటారు. మనకి సడన్గా వచ్చేసి ఒకళ్ళు మన మైండ్లో గుర్తుకు వస్తూ ఉంటారు. ఎవరైనా పాత స్నేహితులు కానీ లేదంటే ఎవరైనా మన మైండ్లో వారి గురించి ఆలోచిస్తున్నామనుకోండి, వాళ్ళు కూడా అదే టయానికి అక్కడ ఆలోచించబట్టే మనకి అనిపిస్తుంది. ఇలా ఎందువల్ల అంటే మనకి ఇదొక ఆలోచన లేకపోయినా సరే వాళ్ళు ఆలోచిస్తే గనుక అటువంటి రియాక్షన్ అనేది మనకు కూడా కలుగుతుందన్నమాట. వాళ్ళు ఆలోచించగలుగుతున్నారు, అలాగే మన గురించి మాట్లాడుకోగలుగుతున్నారు అని చెప్పి ఒక ఆలోచన అనేది వస్తుంది. అంతేకాకుండా పద్దాక మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఎడమ కన్ను కానీ కుడి కన్ను కానీ కొట్టుకుంటూ ఉంటుంది. మనం అనుకుంటాం కుడి కన్ను కొట్టుకుంటే మనకు మంచిది కాదేమోనని. అలా కాకుండా మనకి ఎడమ కన్ను కానీ కుడి కన్ను కానీ ఏదైనా సరే పదే పదే కొట్టుకుంటూ ఉన్నాయనుకోండి, దానికి ఇది కూడా ఒక రీజన్. అంటే మనకి ఇష్టమైన వాళ్ళు మన గురించి ఆలోచిస్తూ ఉన్నా కూడా ఆ వైబ్స్, ఆ వైబ్రేషన్స్ అనేది మన వరకు వస్తుంది. అందువల్ల మన ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు ఒకేలాగా ఉంటాయి. మనకి మనం ఎప్పుడూ కూడా ఏమనుకుంటామంటే మనకి ఇష్టమైన వాళ్ళు మన దగ్గర ఉండాలి, వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకోవటానికి అసలు అనుకుంటే చాలు అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ విషయం చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.